Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
భారతీయ జనతా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ కుమార్ పిలుపు మేరకు భారతీయ జనతా పార్టీ చిగురుమామిడి మండల అధ్యక్షుడు పైడిపల్లి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఇందుర్తి గ్రామంలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని సందర్శించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు హుస్నాబాద్ కోమటిరెడ్డి రాంగోపాల్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అకాల వర్షం కారణంగా కొనుగోలు కేంద్రాల్లో ఉన్న ధాన్యం పూర్తిగా తడిసిపోయిందని వారన్నారు. కొనుగోలు కేంద్రాలకు వచ్చిన ధాన్యాన్ని వెంటనే తూకం వేయనందున వర్షాలకు తడిసిపోయిందని, చేతికి అందిన పంట నీటి పాలైందని వారన్నారు. కొనుగోలు కేంద్రాలలో తడిసిన ధాన్యం వెంటనే కొనుగోలు చేసి నష్టపోయిన రైతులను ఆదుకోవాలని అన్నారు.
వాళ్ళకి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే మీరు చూస్తారు. భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలకు మరియు మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో చిగురుమామిడి మండలంలోని ఇందుర్తి గ్రామంలో ఐకేపీ సెంటర్లో నిన్న అకాల వర్షానికి తడిసిన ధాన్యాన్ని పరిశీలించడానికి బీజేపీ ఆధ్వర్యంలో రావడం జరిగింది. ఎక్కడికక్కడ వర్షం పడి మొత్తం ధాన్యము వీళ్ళు తూకాలు లేట్ చేసేయడం కారణంగా వరి ధాన్యం తడిసి ప్రజలు నష్టపోవడం జరిగింది. కాబట్టి ప్రజలను ఆదుకోవాలని చెప్పేసి ఈరోజు మనం అన్ని వడ్ల కొనుగోలు సెంటర్లు తిరుగుతున్నాము. తిరిగే క్రమంలో ఇందుర్తి ఐకేపీ సెంటర్కి రావడం జరిగింది. ప్రభుత్వం చెప్పేది ఒకటి, చేసేది ఒకటి ఉంది. ఇది అందరూ కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఇలా ప్రజలను మభ్యపెడుతూ పాలన కొనసాగిస్తుంది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ప్రజలు పెద్ద ఎత్తున ఉద్యమం చేయడానికి సిద్ధమవుతున్నారు. ఈ రెండు రోజుల కనుక తడిసిన ధాన్యం మొత్తం కూడా కొనకుంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. కాబట్టి రైతులు నష్టపోయే పరిస్థితి ఉంది. కాబట్టి ఇంకా అనేక సమస్యలు, వడ్లకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పేసి ఇట్లా మభ్యపెట్టారు. కాబట్టి ప్రజలందరూ గమనిస్తున్నారు. ఇప్పటికైనా తడిసిన ధాన్యం కొనుగోలు చేయాలని చెప్పేసి మేము భారతీయ జనతా పార్టీ చిగురుమామిడి మండల పక్షాన డిమాండ్ చేస్తున్నాం. ఈ వడ్ల కొనుగోలు కేంద్రంలో పరిశీలించడానికి బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కోమటిరెడ్డి రాంగోపాల్ రెడ్డి గారు మరియు మిగతా నాయకులు వచ్చిర్రు. కాబట్టి ఈ కొనుగోలు సెంటర్లో జరుగుతున్న పరిణామాలు వారు మొత్తం గమనించారు. కాబట్టి వారి ద్వారా మీడియా దృష్టికి తీసుకుపోవాలి, అదే రకంగా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలని చెప్పేసి మేము కోమటిరెడ్డి రాంగోపాల్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
కష్టపడి పండించినటువంటి ధాన్యం ఒక్క రాత్రి మరి గాలి వానతోని అది నీటి పాలైంది. ఈ ఇందుర్తి ఐకేపీ సెంటర్లో ఉన్నటువంటి ధాన్యం మొత్తం కూడా తడిసిపోయి మొలకలు వచ్చేటువంటి పరిస్థితి వచ్చింది. మొలక కూడా వచ్చింది. అది వాస్తవంగా ఈ ఐకేపీ సెంటర్లకు పదహారు మార్క్స్ రాకుండా అనుమతించరు. పదహారు పదిహేడు మాయిశ్చర్ వచ్చిన తర్వాత వెంటనే కాంటా పెట్టి దీన్ని రైస్ మిల్లు పంపించాలి. ఎందుకో మరి రైస్ మిల్లర్లు తీసుకోకపోవడమా, లేకపోతే ఇక్కడ కారణాలు ఏదైనా మాయిశ్చర్ వచ్చిన తర్వాత కూడా మరి ధాన్యం తూకం కాని కారణంగా ఇక్కడే ఆగిపోయింది. ఈ అకాల వర్షానికి అది సెంటర్లోనే తడిసిపోయింది. దీనికి ఎవరు బాధ్యత వహించాలనో మరి ప్రభుత్వము అధికారులు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళనేమో ముఖ్యమంత్రి గారు తడిసిన ధాన్యాన్ని తీసుకుంటాం, ఎట్టి పరిస్థితుల్లో వెంటనే క్లియర్ చేస్తామని చెప్పి ప్రకటన చేయడం జరిగింది. అనేక పత్రికల్లో వచ్చింది. మేము ఫీల్డ్ లెవెల్లో సెంటర్లోకి వెళ్ళి పరిశీలిస్తే మాయిశ్చర్ రాకుండా తీసుకోమని చెప్పి పౌర సరఫరా శాఖ అధికారులు చెప్తున్నారు, సెంటర్ నిర్వాహకులు చెప్తున్నారు. అంటే ప్రభుత్వం మాట్లాడేది ఒకటి, కింద అధికారులు అమలు చేసేది మరోలాగా ఉంది. అంటే ప్రజలని, రైతాంగాన్ని మభ్యపెట్టేటువంటి చర్యలు తప్ప ఈ కాంగ్రెస్ ప్రభుత్వము, రేవంత్ రెడ్డి వాళ్ళు రైతుల్ని మభ్యపెట్టేటువంటి మాటలు చెప్తా ఉన్నారు. ఎన్నికల సందర్భంగా అట్లే చెప్పారు, ఐదు వందల రూపాయలు మరి బోనస్ ఇస్తామన్నారు. ఇరవై రెండు వందల మూడు రూపాయలకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామంటే మరి రైతాంగం అంతా నమ్మి కాంగ్రెస్ పార్టీకి ఓటేసారు. కేసీఆర్ పదివేలే ఇస్తాడు, మేము పదిహేను వేలు ఇస్తాం రైతు భరోసా అంటే రైతులు నమ్మి మరి పదిహేను వేలు ఇస్తాడు కావచ్చు, మరి లాభం అవుతుందని చెప్పి రైతాంగం మొత్తం ఈ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసారు. అదేవిధంగా రెండు లక్షల రుణమాఫీ డిసెంబర్ తొమ్మిది నాడు మీకు వెంటనే పడతాయని చెప్పి మేము మాట్లాడితే అది కూడా నమ్మి వీళ్ళు రైతాంగం ఓట్లు వేసారు. ఈ రైతుల ఓట్లను కొల్లగొట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ వంద రోజులు కాదు కదా, ఇప్పుడు నాలుగు నెలలైనా ఐదు నెలలైనా ఏ ఒక్క హామీని కూడా ఈ బోనస్ రాలేదు, రైతు భరోసా రాలేదు, రెండు లక్షల రుణమాఫీ రాలేదు, ఈ రకంగా తడిసిన ధాన్యాన్ని కొనలేదు. అన్నీ మోసపూరితమైనటువంటి మాటలతో రైతాంగాన్ని మోసం చేసి ఇలా గద్దెనెక్కి ఇవాళ రైతుల అరిగోస పుచ్చుకుంటున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి భారతీయ జనతా పార్టీ తరఫున ఒక హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఇవాళ, రేపు, ఎల్లుండి ఇరవై ఒకటి తారీఖు దాకా ఈ తడిసినటువంటి ధాన్యం కొనుగోలు విషయంలో రైతాంగ మరి సంక్షేమం కోసం భారతీయ జనతా పార్టీ, అదేవిధంగా మన ఎంపీ బండి సంజయ్ కుమార్ గారు ఒక పిలిపించిండ్రు. ఇరవై ఒకటో తారీఖు దాకా మా నిరంతర ఆందోళన కార్యక్రమాలని వెంటనే ఎక్కడికక్కడ కళ్ళల్లో ఉన్నటువంటి వడ్లను కొనుగోలు చేయాలి, వెంటనే మిల్ మరి పైకి మిల్లర్లకు పంపించాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద, అధికారుల మీద ఉంది. అదేవిధంగా ఫసల్ బీమా యోజన అమలు చేస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం ఇవాళ అనేక రాష్ట్రాల్లో వీళ్ళు మాట్లాడితే అసలు మాటలు కోటలు దాటుతున్నాయి, వాళ్ళ పని మాత్రం కడప దాటలేదు. ఎవరు చూసినా పంటల బీమా పథకం, ఫసల్ బీమా యోజన మేము అమలు చేస్తామని కాంగ్రెస్ పార్టీ ఎక్కడ పడితే అక్కడ చెప్పింది, వాళ్ళ మేనిఫెస్టోలో ఒకటి పెట్టారు. కానీ అన్ని రాష్ట్రాల్లో బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఫసల్ బీమా యోజన అమలు జరుగుతూ ఉంది. నిన్న మొన్న గాలి వానకు వడ్లే కాదు, మామిడికాయలు, బత్తాయి, నిమ్మ అనేక రకాల పంటలు ఇవాళ నష్టం జరిగింది. పంట నష్టం జరిగితే పిల్లి చచ్చిపోయింది గోడవతల వారేమన్నట్టే ఉన్నది తప్ప, పంట నష్టం జరిగితే ఆ పంట పొలాలకు వెళ్ళి రెవెన్యూ అధికారులు, వ్యవసాయ అధికారులు పోయి పరిశీలన చేసి పంట మరి నష్టం అంచనాలను ప్రభుత్వానికి నివేదిక సమర్పించి దానికి తగినటువంటి నష్టపరిహారం ఇచ్చేటువంటి బాధ్యత నుంచి ఈ గత టీఆర్ఎస్ ప్రభుత్వం, ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తప్పుకున్నటువంటి నేపథ్యంలో ఇవాళ పండినా ఎండినా రైతుదే బాధ్యత అనేటువంటి మరి పరిస్థితికి ఈ ప్రభుత్వాలు రైతాంగాన్ని దిగజార్చినాయి. కాబట్టి దేశంలో మోడీ గారి ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి ఫసల్ బీమా యోజన తెలంగాణలో అమలు చేయాలి. ఇట్లాంటి అకాల వర్షాలకు, ప్రకృతి వైపరీత్యాలకు నష్టపోయినటువంటి రైతాంగాన్ని తప్పకుండా ఆదుకోవడానికి చట్టపరమైనటువంటి రక్షణ కల్పించాలి. కాబట్టి ఫసల్ బీమా యోజన అమలు చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. మామిడికాయలు ఎన్నడూ లేనంత బ్రహ్మాండమైనటువంటి గిరాకీ ఉంది ఇవాళ మార్కెట్లో, మంచి ధర పలుకుతుంది. ఇవాళ మామిడి కాయలు కాదు, మామిడి చెట్లు కూడా ఇరిగిపోయినాయి గాలి వానలకు. విపరీతమైనటువంటి నష్టం జరిగింది రైతాంగానికి. దీన్ని పట్టించుకునేటువంటి ప్రభుత్వాలు మరి ఈ తెలంగాణలో లేదు కాబట్టి రైతాంగం నష్టం జరుగుతుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి కల్లెబొల్లి మాటలు నమ్మి మనం మోసపోయినాం, ఇక నుంచి జాగ్రత్తగా ఉండాలని చెప్పి రైతాంగాన్ని విజ్ఞప్తి చేస్తూ వెంటనే తడిసినటువంటి వడ్లను కొనుగోలు చేయాలి. మరి అదేవిధంగా వర్షానికి గాలికి నష్టపోయినటువంటి పండ్ల తోటలకు వెంటనే నష్టం అంచనాలు వేసి నష్టపరిహారం ఇవ్వాల్సిందిగా బీజేపీ డిమాండ్ చేస్తుంది.